పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము: భయపడకుము, నీవు దేవుని అనుగ్రహమును పొందియున్నావు. లూకా సువార్త ఒకటవ అధ్యాయం ముప్పై ఒకట ముప్పై ఒక వచనం. మంగళవార్త పండుగ శుభాకాంక్షలు అందరికీ. త్రిత్వేక సర్వేశ్వరునికి వందనములు అర్పిద్దాం. వారు చేసిన సకల మేలులకు వారికి స్తుతులు స్తోత్రములు అర్పిద్దాం. నీతి గల తండ్రి మీకే స్తోత్రము, జీవము గల తండ్రి మీకే స్తోత్రము, ఆత్మలకు తండ్రి మీకే స్తోత్రము, దేవుని పుత్రుడా మరియ తనయ మీకే స్తోత్రము, మార్గము సత్యము జీవము అయిన యేసు మీకే స్తోత్రము, మా మంచి కాపరి అయిన యేసు మీకే స్తోత్రము, మీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు మీకే స్తోత్రము, పవిత్రాత్మ దేవ మీకే స్తోత్రము, సత్యస్వరూపియగు ఆత్మ మీకే స్తోత్రము, వివేకమునొసగు ఆత్మ మీకే స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని పఠిద్దాం. లూకా సువార్త ఒకటవ అధ్యాయం వచనములు ఇరవై ఆరు నుండి ముప్పై ఎనిమిది వరకు. తదుపరి ఆరవ మాసమున దేవుడు గబ్రియేలు దూతను గలిలయా సీమయందలి నజరేతు నగరమునకు పంపెను. ఆ దేవదూత దావీదు వంశస్థుడగు యోసేపునకు ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు పంపబడెను. ఆమె పేరు మరియమ్మ. దేవదూత లోపలికి వచ్చి ఆమెతో, అనుగ్రహ పరిపూర్ణురాలా, మీకు శుభము, ఏలినవారు మీతో ఉన్నారు అనెను. మరియమ్మ ఆ పలుకులను కు కలత చెంది ఆ శుభవచనములు ఏమిటో అని ఆలోచించుచుండగా దేవదూత, మరియమ్మ, భయపడకుము, నీవు దేవుని అనుగ్రహమును పొందియున్నావు. ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కనెదవు. ఆ శిశువునకు యేసు అని పేరు పెట్టుము. ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడును. ప్రభువగు దేవుడు తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకు ఇచ్చును. ఆయన సర్వదా యాకోబు వంశీయులను పాలించును. ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు అనెను. అంతట మరియమ్మ, నేను పురుషుని ఎరగను కదా, ఇది ఎట్లు జరుగును అని దూతను ప్రశ్నించెను. అందుకు ఆ దూత ఇట్లనెను, పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును. అందుచేత ఆ శిశువును దేవుని కుమారుడు అని పిలువబడును.
నీ చుట్టమగు ఎలిజబెతమ్మను చూడుము, ఆమెకు వయస్సు మళ్ళీ వయస్సు మళ్ళినది కదా, గొడ్రాలైన ఆమె గర్భము ధరించి ఇది ఆరవ మాసము. ఏలైనా దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు. అంతట మరియమ్మ, ఇదిగో నేను ప్రభుదాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతటా ఆ దూత వెళ్ళిపోయెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. అందరికీ మంగళవార్త పండుగ శుభాకాంక్షలు. ఈ మంగళవార్త పండుగ క్రీస్తు జయంతి పండుగ, అనగా క్రిస్మస్ పండుగకి తొమ్మిది నెలలు ముందు వస్తుందన్నమాట. అంటే గర్భము దాల్చి ప్రసవించే టైం ఎంటైర్గా వచ్చేసి తొమ్మిది నెలలు కావున ఇది కరెక్ట్గా మార్చి ఇరవై ఐదో తారీఖున ఈ పండుగ ఉంటుంది. డిసెంబర్ ఇరవై ఐదున క్రీస్తు జన్మ పండుగ ఉంటుంది. సో అది ఈ పండుగ. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చే వరకు వేచియుందుము. ప్రార్థించుదము. ఓ క్రీస్తు ప్రభువా, ఎలా అయితే మరియమాత ఇదిగో నేను ప్రభు దాసురాలను, మీ మాట చొప్పున నాకు అగుగాక అని మీ చిత్తానికి తమ జీవితాన్ని సమర్పించిందో, అదేవిధంగా మేము మీ చిత్తానికి మా జీవితాలను సమర్పిస్తున్నాము. మా పాపములను మన్నించండి స్వామి. మంగళకరమైన మీ దీవెనలు మాకు ప్రసాదించండి స్వామి. మా ఈ ప్రార్థన ఇమ్మానుయేలు అనే యేసునామములో అడిగి వేడుకొంచున్నాము. ఆమేన్.